వినాయక మండపాలు పోలీస్ నిబంధనలకు విరుద్ధంగా అతిక్రమిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని టెక్కిని రూరల్ సిఐకే శ్రీనివాసరావు హెచ్చరించారు ఊరేగింపు సమయంలో శృతి శ్రీతే చర్యలు ఉంటాయని తెలిపారు మండపాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కమిటీ చూసుకోవాలి గణేష్ అందులో అప్లై చేయాలా ఫీజు అనేది ఏమీ లేదు లాస్ట్ ఇయర్ చాలా గా ఉన్నారు కానీ గా చెప్తాను ఫీజు లేదు ఇన్ కేస్ అక్కడ ఏదైతే ఆడియో సిస్టమ్ సౌండ్ సిస్టమ్ కంటే మాత్రం వాటికైతే ఫీజు ఉంది అది డి డిఎస్పి గారి ముందుగా పర్మిషన్ తీసుకొని డిఎస్పీ గారు చలాన్ని పెట్టి పర్మిషన్ ఇస్తారు బట్టు ఎన్ని రోజులు ఏర్పాటు చేస్తాను ఎక్కడ ఏర్పాటు చేస్తాను అనేది పదుల ముందు తెలుసుకోవాలి పబ్లిక్ ప్లేస్ ప్రైవేట్ ప్లేస్ అనేది పబ్లిక్ ప్లేస్ అయితే గవర్నమెంట్ ఆఫీస్ నుంచి తీసుకోవాలి ప్రైవేట్ ప్లేస్ అయితే ప్రైవేట్ ప్లేస్ పర్సన్ ఎవరైతే ఉన్నా వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి అదేవిధంగా డీజేలు వీటికి పర్మిషన్ తీసుకోవాలి ఇంకా అక్కడ హుండీలు ఏమైతే పెడుతున్నారో హుండీ అనేది కంప్లీట్ గా కంప్లీట్ గా హుండీలు ఏదైతే పెడుతుందో వాళ్ళ దగ్గర రెస్పాన్సిబిలిటీ పవర్ అయితే ప్రైవేట్ ప్లేస్ నుంచి ఎవరితో పవర్ పవర్ బిల్లు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తీసుకోవాలి రెవెన్యూ ఎలక్ట్రికల్ మేము అందరం జాయింట్ విజిట్ చేస్తాం ఇంక్లూడింగ్ ఫైర్ కూడా మేము పర్మిషన్ ఇస్తాం పర్మిషన్ ఇవ్వకపోవడం అనేది ఏమి ఉండదు కాకుంటే ప్రజలందరూ కూడా కండిషన్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ పాటించడం చెప్తున్నాం ఊరేగింపులు ఎప్పుడు ఎప్పుడు కమిటీ ఎవరు అక్కడున్న ఒక కమిటీని ఫామ్ చేసుకోవాలా ఊరేగింపు చేసేటప్పుడు ఏదైనా మిగతా మతస్థుల తాలూకా టెంపుల్ టెంపుల్ కాకుండా చర్చలు వీళ్ళు ఉంటాయి కదా వాళ్ళకి ఇబ్బంది పడుకుంటా అదేవిధంగా లౌడ్ స్పీకర్లో నైట్ టెన్ తర్వాత ఏ లౌడ్ స్పీకర్ కూడా పనిచేయడానికి లేదు ఎందుకంటే దీనివల్ల అందరూ కూడా ఇబ్బంది పడతారు పబ్లిక్ ఇవన్నీ కండిషన్స్ ఉన్నాయి ప్రతి ఒక్కరికి ఇస్తే అనేది ఆ కండిషన్ నుంచి మేము పోలీసు ద్వారా మేము పోలీసు ఒక ఫామ్ ఇస్తున్నాం నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు అనిపేటప్పుడు ఎన్ని ఎన్ని రోజులు పెడుతున్నారు ఎక్కడ అడుగుతున్నారు దానికి ఊరేగింపులు చేస్తున్నారు అప్పుడు తాగేసి గొడవపడడం అలాంటి అలాంటి కార్యక్రమం కూడా అలాంటి ఇష్యూలు కూడా మన వస్తున్నాయి అట్లాంటివి ఏవైనా సరే మేము ఊరే డీజేలు పెట్టుకుని డాన్సులు చేస్తాము అర్ధరాత్రి వరకు మేము ఊరేగిస్తాము తాగేస్తామంటే మాత్రం వాళ్ళ మీద కంపల్సరీగా చెట్గా మేము కేసులు అయితే పెడతాం సో ప్రజలందరూ పండుగ సహకరించాలా ఇట్లా ఎటువంటి అశ్లీలమైన నృత్యాలు కానీ లేదంటే అసాంఘిక కార్యక్రమాలు కానీ కావు లేకుండా అందరూ ప్రజలందరూ కూడా సామరస్యంగా హ్యాపీగా ఈ పండుగ జరుపుకుంటామని మేము కోరుచున్నాము అట్లా అనేది మేము ముందుకే చెప్తాను అప్లై చేసేవాళ్ళు ఎన్ని రోజులు ఉంచుతారు ఎప్పుడు అనుపుతారు అనిపేటప్పుడు ఏ రూట్లో వెళ్తారు ఏ టైము దాని ఎందుకంటే మేము అక్కడ బందోబస్తు పెట్టుకుంటున్నాం అంటే ఒక ఒక నాలుగైదు విలేజ్లో కలిపి ఒక దగ్గరికి వస్తాను అలాంటప్పుడు మేము ముందు మేము ముందు అని లేదంటే ఆ ఊరు ఈ ఊరు అక్కడ ఏదైనా ఘర్షణ పడే అవకాశం ఉంటుంది కాబట్టి మేము ముందే చెప్తున్నాం ఎటు పరిస్థితుల్లో కూడా ఆ రోజు ఊరేగింపు అనేది ఊరేగింపు అనేది ఏ విధంగా చేస్తారనేది కూడా మాకు ఇన్వేట్ చేయాలి మేము అర్ధరాత్రి వాళ్ళకైతే ఎవరికి పర్మిషన్ ఉండవు ఊరేగింపు అనేది నైన్ టెన్ లోపు చేసేది ఆఫ్టర్ టెన్ ఏది కూడా ఊరేగింపులు కానీ ఆ కార్యక్రమం కానీ ఉండకూడదు ఎందుకంటే మేము బందోబస్తు ఇస్తాం ఇన్ కేసు అలా జరిగితే మొత్తం కన్సర్న్ కానిస్టేబుల్ మాకు ఇంప్లిమెంట్ చేసి వాళ్ళ మీద తప్పనిసరిగా యాక్షన్ చేసుకుంటాం ఆన్లైన్ ప్రాసెస్